హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయే నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు అమావాస్య, ఆదివారం, ఎంతో పుణ్యకరమైనటువంటి రోజు. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో మైదుకూరు పరిసర ప్రాంతాల్లోని నిరాశ్రయులకు, అదేవిధంగా సాధువులకు పంచెలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారం అందించిన వారు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ లోకేష్ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు కార్తీక మాసంలో అమావాస్య చాలా చాలా పుణ్యకారమైన రోజు. మనము ప్రతి అమావాస్యకు పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అక్కడి నుంచి వచ్చి ఈరోజు ఈ నిరాశ్రయులకు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున ఎంతో కొంత సొంతం చేకూర్చాలనే ఉద్దేశంతో వస్త్రదానంలో భాగంగా ఈరోజు పంచాల కార్యక్రమం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి సహాయక సహకారాలు అందించినటువంటి లోకేష్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. జై హింద్.
పైపు వచ్చి కింద పడిందిలే, ఏం లేదు కానీ.
ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో మైదుకూరు పట్టణంలోని సాధువులకు, యాచకులకు, నిరాశ్రయులకు అమావాస్య సందర్భంగా లోకేష్ గారి సహాయ సహకారాలతో పంచెల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
పిల్లలని వద్దునైనా అంటాడా?
ఇంకా అక్కడ ఎవరు ఉన్నారా?
కాషాయం పనికొచ్చినావా?